ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరంలో భాగంగా తెలంగాణ ఆర్థిక వ్యవస్థకు సంబంధించి మరి తెలంగాణలో పేదరిక స్థాయి ఎట్లుంది, అదేవిధంగా మరి నిరుద్యోగిత అనేది ఎట్లుంది అనేది మనం ఈరోజు క్లాస్లో తెలుసుకుందాం. సో పేదరిక స్థాయి ఏంటి, నిరుద్యోగిత స్థాయి ఎంత ఉంది? మరి తెలంగాణ ప్రాంత పేదరికాన్ని నిరుద్యోగాన్ని చూసుకున్నట్టయితే ఇది మరి పేదరికం అనేది మరి బహుముఖమైన దృగ్విషయం. అంటే ఇది చాలా అనేక అంశాలతో కూడిందనమాట. సాంఘికంగా, ఆర్థిక, రాజకీయ ఎన్ని కారణాల చేత ఈ యొక్క పేదరికం అనేది ప్రభావితుంది. అంటే ఏంటి పేదరికం అంటే? అంటే సమాజంలోని ఒక వర్గం ప్రజలు తమ కనీస జీవనాన్ని గడుపుకోవడానికి కావాల్సిన కనీస అవసరాలను కూడా తీర్చుకోలేని స్థితిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని పేదరికంగా చెప్తాం మనం. ఏంటి కనీస జీవన అవసరాలైన తిండి, బట్ట, గృహవసతి ఇవి కూడా పొందలేని ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనం పేదరికంగా చెప్తున్నాం. మనం మనం మరి ఈ గత క్లాసులో చెప్పుకున్నాం, ఎవరైతే కనుక గ్రామీణ ప్రాంతాల్లో మరి రెండు వేల నాలుగు వందల క్యాలరీల శక్తినిచ్చే ఆహారం తీసుకోలేని వాళ్ళు, అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో రెండు వేల వంద క్యాలరీల శక్తినిచ్చే ఆహారం తీసుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళని మనం పేదవారుగా చెప్పడం జరిగిందనమాట. అయితే మన తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు సంబంధించి మనం మరి కొంత రిపోర్ట్స్ ఉన్నాయి. అందులో భాగంగా మనకి టెండూల్కర్ నిపుణుల కమిటీ పేదరికానికి సంబంధించి అంచనాలు ఇవ్వడం జరిగిందనమాట. పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగులో తెలంగాణలో పేదరిక అంచనాల కోసం మరి ఒక ఆదాయాన్ని తీసుకోవడం జరిగింది. ఏంటది అంటే గ్రామీణ ప్రాంతాల్లో రెండు వందల నలభై నాలుగు నాలుగు రూపాయలు కూడా తలసరి ఆదాయం లేని ప్రజలు ఎవరైతే వాళ్ళని పేదవారుగాను, గ్రామీణ ప్రాంతంలో తలసరి ఆదాయము రెండు వందల నలభై నలభై నాలుగు రూపాయలు టూ ఫార్టీ ఫోర్ రూపీస్ కంటే తక్కువ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పేదరికంగాను, అదే పట్టణ ప్రాంతాలు అయితే కనుక రెండు వందల ఎనభై రెండు రూపాయలు టూ ఎయిటీ టూ రూపీసు తలసరి ఆదాయం పొందలేని ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పేదరికం కింద ఉన్నట్టుగాను టెండూల్కర్ కమిటీ అభిప్రాయపడింది పేదరికానికి సంబంధించి. ఏది పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగులో. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల పదకొండు పన్నెండులో ఈ యొక్క పేదరిక అంచనాల కోసం మళ్ళీ ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది తలసరి ఆదాయానికి సంబంధించి. గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి ఎనిమిది వందల అరవై రూపాయలు ఎవరైతే కనుక తలసరి ఆదాయం పొందట్లేదో వాళ్ళు పేదవారుగాను, అదే పట్టణ ప్రాంతాలైతే వెయ్యి తొమ్మిది రూపాయల కంటే తక్కువ తలసరి ఆదాయం కలిగిన వ్యక్తులు ఎవరైతే వాళ్ళని పేదరికంగా అంచనా వేయడం జరిగింది టెండూల్కర్ కమిటీ. సో అంటే రెండు వేల పదకొండు పన్నెండు లెక్కలు తీసుకుంటాం మనం రీసెంట్గా కాబట్టి. సో దీన్ని బట్టి మనం పేదరికాన్ని అంచనా వేయడం జరుగుతుందన్నమాట. అయితే ఆ టెండూల్కర్ కమిటీ ప్రకారము మరి తొంభై మూడు తొంభై నాలుగు లెక్కల ప్రకారము ఏది మనం చెప్పుకున్నట్టు అక్కడ పేదరికం, గ్రామీణ పేదరికము నలభై తొమ్మిది శాతం ఉంది అప్పుడు తొంభై మూడు తొంభై నాలుగు రెండు వేల పదకొండు పన్నెండు మధ్య కాలంలో. పట్టణ పేదరికము ముప్పై శాతం ఉంది, అంటే ముప్పై పాయింట్ ఐదు శాతంగా ఉంది. సో తెలంగాణలో తొంభై మూడు తొంభై నాలుగు రెండు వేల పదకొండు పన్నెండు మధ్య కాలంలో తెలంగాణలో గ్రామీణ పేదరికం నలభై తొమ్మిది శాతం ఉంటే భారతదేశంలో సగటున యాభై శాతం ఉంది. అంటే దేశ సగటు కంటే గ్రామీణ ప్రాంతంలోని తెలంగాణ తక్కువే ఉంది ఒక పాయింట్. అదేవిధంగా పట్టణాలు చూస్తే కనుక భారతదేశంలో సగటున ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది పేదరికం ఉంటే మరి తెలంగాణ రాష్ట్రం ముప్పై పాయింట్ ఐదు ఉంది. అంటే భార దేశ సగటుతో పోలిస్తే కొంత తక్కువగా ఉందని చెప్పుకోవచ్చు మనం. అయితే రీసెంట్ లెక్కల ప్రకారం చూసుకున్నట్టయితే మనం అంటే రెండు వేల పదకొండు పన్నెండు లెక్కల ప్రకారం తెలంగాణ పేదరిక స్థాయిని తెలుసుకున్నట్టయితే తెలంగాణలో గ్రామీణ ప్రాంతంలో రెండు వేల పదకొండు పన్నెండు లెక్కల ప్రకారము గ్రామీణ ప్రాంతాల్లో పదకొండు పాయింట్ ఐదు శాతం పేదరికం ఉంది గ్రామీణ ప్రాంతాల్లో తెలంగాణలో. అదే టోటల్ భారతదేశంగా చూసినప్పుడు భారతదేశంలో సగటు గ్రా చూసుకున్నప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో ఇరవై ఐదు పాయింట్ ఏడు శాతంగా ఉంది. అంటే భారతదేశ సగటు కంటే తెలంగాణ రాష్ట్రంలోని గ్రామీణ ప్రాంతాల పేదరికం తక్కువ ఉందని చెప్పుకోవచ్చు మనం. అదే పట్టణాల విషయాలకు వచ్చేసరికి పట్టణ ప్రాంతంలో రెండు వేల పదకొండు పన్నెండులో పేదరికం అనేది ఐదు శాతం ఉంటే మరి భారతదేశం పరంగా అంటే దేశం మొత్తం రాష్ట్రాలన్నీ చూసుకొని సగటు తీసుకుంటే పదమూడు పాయింట్ ఏడు శాతంగా ఉంది. అంటే దేశ సగటు కంటే కూడా తక్కువ ఉందన్నమాట. అంటే మన యొక్క తెలంగాణలో పేదరికం అనేది తగ్గింది. తొంభై మూడు తొంభై నలభై తొమ్మిది శాతం ఉంటే గ్రామీణ ప్రాంతంలో అది పదకొండు పాయింట్ ఐదు శాతం తగ్గింది. పట్టణ ప్రాంతాల్లో ముప్పై శాతం ముప్పై పాయింట్ ఐదు ఉంటుంది, పట్టణ ప్రాంతం ఐదు శాతానికి తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. సో కొంతవరకు పేదరికంలో మార్పు వచ్చిందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. సో అదేవిధంగా ఈ తొంభై మూడు తొంభై నాలుగు రెండు వేల పదకొండు పన్నెండు మధ్య కాలంలో మరి తెలంగాణ మనం చెప్పుకున్నట్టు ఇప్పుడు మరి గ్రామీణ ప్రాంత పేదరికం తగ్గింది, అదేవిధంగా పట్టణ ప్రాంతం కూడా ముప్పై ఐదు నుంచి మనం ఐదు శాతం తగ్గిందని చెప్పుకుంటున్నాం. అయితే టోటల్గా చూస్తే గ్రామీణ పట్టణ ప్రాంతాల వారిగా కాకుండా గ్రామీణ ప్రాంతాన్ని పట్టణ ప్రాంతాన్ని కలిపి మనం పేదరికాన్ని కనుక అంచనా వేస్తే తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పదకొండు పన్నెండు లెక్కల ప్రకారం మొత్తం పేదరిక స్థాయి ఎనిమిది పాయింట్ ఏడు ఏడు శాతం. ఎంత ఉంది? ఎనిమిది పాయింట్ ఏడు శాతం. ఎవరు? టెండూల్కర్ కమిటీ రిపోర్ట్స్ ప్రకారం మనం చెప్పుకునేది ఇదంతా కూడా. అదేవిధంగా ఇది దేశంలో చూసినట్టయితే దేశం మొత్తం పేదరికము ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది అంటే దాదాపు ఇరవై రెండు శాతం. ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది శాతం అంటే దాదాపు ఇరవై రెండు శాతం. అంటే మా తెలంగాణలో రాష్ట్ర పేదరికమేమో ఎనిమిది పాయింట్ ఏడు అంటే తొమ్మిది దాదాపు తొమ్మిది శాతం చెప్పుకుంటే భారతదేశంలో పేదరిక స్థాయి ఇరవై రెండు శాతంగా ఉంది. అంటే భారతదేశ సగటు పేదరిక స్థాయి కంటే తెలంగాణలోని సగటు పేదరిక స్థాయి తక్కువ ఉందని చెప్పేసి మనం తెలుసుకోవచ్చు. దేని ప్రకారము?
రంగరాజన్ మన టెండూల్కర్ కమిటీ రిపోర్ట్స్ ప్రకారం. సో ఇది ఒకటి. అయితే టోటల్గా మనం చూసుకున్నప్పుడు దాదాపు ఈ యొక్క తొంభై మూడు తొంభై నాలుగు రెండు వేల పదకొండు పన్నెండు మధ్య కాలంలో దాదాపు తెలంగాణలో ఉన్న పేద ప్రజలు పన్నెండు మిలియన్లు ఉంటే అది రెండు వేల పదకొండు పన్నెండు నాటికి మూడు మిలియన్లు తగ్గిందనమాట. సో అందుకోసమే పేదరిక స్థాయి కూడా అంటే స్థా శాతం కూడా తగ్గిందని చెప్పుకోవచ్చు. ఇంక దీని తర్వాత మనకి రంగరాజన్ కమిటీ రిపోర్ట్ కూడా పేదరికం మీద కొంత అంచనాల ప్రకారం కొంత డేటా ఇవ్వడం జరిగింది మనకి. సో దాని ప్రకారం చూసుకున్నట్టయితే రెండు వేల పదకొండు పన్నెండులో ఈ రంగరాజన్ కమిటీ రిపోర్ట్స్ ప్రకారము గ్రామీణ ప్రాంతాల్లో తొమ్మిది పాయింట్ మూడు శాతం ఉంది తెలంగాణ రాష్ట్రంలో, పట్టణ ప్రాంతాల్లో అయితే పదకొండు పాయింట్ ఒక శాతం ఉంది. సో గ్రామీణ ప్రాంతాల్లో అప్పుడు దేశ సగటు చూస్తే ముప్పై పాయింట్ తొమ్మిది శాతం ఉంది, అంటే దేశ సగటు కంటే తక్కువే ఉంది ఇక్కడ కూడా గ్రామీణ ప్రాంతాలది. పట్టణ ప్రాంతాల్లో భారతదేశంలోని సగటుతో పోలిస్తే పట్టణ ప్రాంతాల్లో కూడా తక్కువ ఉంది, ఇరవై ఆరు పాయింట్ నాలుగు శాతం భారతదేశ పరంగా చూస్తే. దేశపరంగా పేదరికాన్ని చూస్తే కనుక పట్టణ ప్రాంతాలు ఇరవై ఆరు పాయింట్ నాలుగు శాతం ఉంటే కేవలం మన తెలంగాణ ఒకదాన్ని అంచనా వేసినట్టయితే పదకొండు శాతంగా ఉందన్నమాట. అయితే టోటల్గా అంటే తెలంగాణ రాష్ట్రం మొత్తం గ్రామీణ పట్టణాన్ని పక్కన పెడితే రెండు వేల పదకొండు పన్నెండులో తెలంగాణ రాష్ట్రం మొత్తంలో గ్రామీణ పట్టణ ప్రాంతాలు చూసుకున్నట్టయితే మొత్తం పేదరిక స్థాయి పది శాతంగా ఉంది. అంటే వంద మందికి పది మంది పేదరికం ఉన్నారు ఎక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో. రెండు వేల పదకొండు పన్నెండు లెక్కల ప్రకారము మన తెలంగాణ రాష్ట్రంలో ప్రతి వంద మందికి పది మంది పేదవాళ్ళుగా ఉన్నారు. అదే దేశ మొత్తంగా భారతదేశ పరంగా మొత్తంగా చూసినప్పుడు భారతదేశ పరంగా ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు శాతం, అంటే భారతదేశం రా తెలంగాణతో పాటు మిగతా రాష్ట్రాలను కూడా కలుపుకొని సగటు తీసినట్టయితే ప్రతి వంద మందికి దాదాపు ముప్పై మంది, ఇరవై తొమ్మిది పాయింట్ అంటే మనం ముప్పై మంది అనుకుందాం, ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు అంటే ముప్పై శాతం ముప్పై అనుకుందాం, అంటే దాదాపు ముప్పై మంది, వందకి ముప్పై మంది దేశంలో పేదరికంలో కనీస జీవన అవసరాలు పొందకుండా ఉండటం అనేది జరుగుతుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇట్లా ఏ కమిటీ రిపోర్ట్స్ అయినప్పటికీ చూసినప్పటికీ పేదరిక స్థాయి అనేది ఇంకా మన భారతదేశంలో ముప్పై శాతం ఉంది, మన రాష్ట్ర పరంగా చూసినట్టయితే దాదాపు పది శాతంగా ఉందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అయితే మనకి నిరుద్యోగిత స్థాయి ఎట్లుంది, పేదరికం అనేది మనకి తెలిసిపోతుంది. నిరుద్యోగిత స్థాయి ఎట్లుంది ఏంటంటే పేదరికం అనేది నిరుద్యోగానికి దారి తీయొచ్చు, లేదా నిరుద్యోగత అనేది కూడా పేదరికానికి దారిస్తుంది. ఈ రెండు ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఆధారపడి ఉంటాయని చెప్పేసి మనం గత క్లాస్లో తెలుసుకున్నాం. ఏంటి తెలంగాణ నిరు రాష్ట్రంలో నిరుద్యోగిత ఎట్లుంది? నిరుద్యోగిత అంటే ఏంటి అలాగే అంటే అమల్లో ఉన్న వేతనం వద్ద ఒక వ్యక్తి శారీరకంగా మానసికంగా పని చేయడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ అతనికి పని లేదా ఉద్యోగం లభించకపోవడాన్ని మనం నిరుద్యోగితగా చెప్పుకుంటున్నాం మనం. అంటే ఏంది, ఒకరోజు ఇది ఆల్రెడీ మనం నిరుద్యోగిత లెసన్లో జాతీయ లెసన్ చెప్పుకున్నాం నిరుద్యోగ డెఫినేషన్. మళ్ళీ ఒకసారి ఇక్కడ తెలుసుకుంటున్నాం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించింది కాబట్టి పాయింట్ ఇక్కడ. సో ఈ యొక్క ఇక్కడ ఏదైనా సరే నిరుద్యోగిత అంటే ఏంది? అమల్లో ఉన్న వేతనం వద్ద రోజుకి ఒక మూడు వందల రూపాయలు వేతనం ఉంది, అమల్లో ఉంది. ఒక శ్రామికుడు పనిచేస్తే మూడు వందల రూపాయలు. అతనేంది ఆ మూడు వందల రూపాయల దగ్గర ఏ అనే వ్యక్తి పని చేయడానికి సిద్ధంగా ఉన్నాడు, మానసికంగా ఉన్నాడు, శారీరకంగా ఉన్నాడు, బలంగా ఉంది, ఆరోగ్యంగా ఉన్నాడు. కానీ అతనికి ఆ మూడు వందల రూపాయల దగ్గర కూడా పని లభించట్ల. అప్పుడు దాన్ని మనం ఏమంటున్నాం? నిరుద్యోగిత అంటున్నాం. అంటే సిద్ధంగా ఉన్నారు, పని లేదనమాట. సో అలాంటి పరిస్థితిని మనం నిరుద్యోగిత అంటున్నాం. సో ఈ నిరుద్యోగిత అనేది తెలంగాణలో రెండు వేల పదకొండు పన్నెండు లెక్కల ప్రకారం చూస్తే నాలుగు పాయింట్ ఏడు శాతం ఉంది. అంటే ప్రతి వంద మందిలో ఐదుగురు దాదాపుగా నిరుద్యోగులుగా ఉన్నారు. దేశపరంగా చూస్తే అది మరి ఐదు పాయింట్ ఆరు శాతం ఉంది. సో కాబట్టి ఇక్కడ కొంతవరకు చూసుకున్నట్టయితే తెలంగాణ నిరుద్యోగిత అనేది కొద్ది తక్కువ ఉంది దేశపరంగా చూస్తే అనేది మనం చెప్పుకోవచ్చు. సో తెలంగాణ రాష్ట్రంలో మరి నిరుద్యోగిత అనేది గ్రామీణ ప్రాంతంలో పురుషుల స్త్రీలతో పోల్చుకున్నప్పుడు పురుషులు స్త్రీలతో అంటే ఏంది, రెండు వేల పదకొండులో మొత్తం టోటల్ నిరుద్యోగిత నాలుగు పాయింట్ ఏడు శాతం ఉంది. ఈ యొక్క నాలుగు పాయింట్ ఏడు శాతంలో గ్రామీణ ప్రాంతాన్ని ప్రధానంగా తీసుకొని మనం చూసినట్టయితే గ్రామీణ ప్రాంతంలో పురుష స్త్రీలు తీసుకున్నప్పుడు పురుషుల్లో నిరుద్యోగిత రేటు నాలుగు పాయింట్ మూడు శాతం ఉంటే స్త్రీల్లో నిరుద్యోగిత రేటు మూడు పాయింట్ ఆరు శాతం ఉంది. అంటే ఇక్కడ స్త్రీల కంటే పురుషులకి నిరుద్యోగిత ఎక్కువ ఉందని చెప్పేసుకో చెప్పుకోవచ్చు మనం ఎక్కడ గ్రామీణ ప్రాంతాల్లో, ఏది తెలంగాణలో. అంటే స్త్రీలేమో వందకి నలుగురు దాదాపు నలుగురు నిరుద్యోగులుగా ఉంటే పురుషుల్లో దాదాపు నాలుగు కంటే ఎక్కువగా ఉంటున్నారు మనకి. సో నిరుద్యోగిత రేటు అది పక్కన మనం బ్రాకెట్ ఏం చేసిన భారతదేశ పరంగా చూసినాం. దేశపరంగా పురుషుల యొక్క నిరుద్యోగిత రేటు గ్రామీణ ప్రాంతాల్లో ఐదు పాయింట్ ఐదు శాతం ఉంటే స్త్రీల యొక్క నిరుద్యోగిత రేటు ఆరు పాయింట్ రెండు శాతం ఉంది. అంటే స్త్రీలు ఇక్కడ అంటే మొత్తం గ్రామీణ ప్రాంతానికి సంబంధించి మొత్తం భారతదేశానికి తీసుకున్నట్టయితే స్త్రీలలో ఎక్కువ నిరుద్యోగులు ఉన్నట్టు మనకి డేటా తెలియజేస్తుంది అనమాట, six point two percent. So ఇది ఇట్లా నిరుద్యోగిత ఉంది. ఇంకా పట్టణ ప్రాంతాలు కనుక మనం పరిశీలించినట్టయితే పట్టణాల్లో పురుషుల యొక్క నిరుద్యోగత రేటు ఐదు పాయింట్ ఆరు శాతం ఉంటే స్త్రీల యొక్క నిరుద్యోగిత రేటు ఏడు పాయింట్ ఎనిమిది శాతంగా ఉంది. అంటే ఏంటి ఇక్కడ పురుషుల కంటే స్త్రీలు ఎక్కువ మంది నిరుద్యోగులు ఉన్నారు పట్టణ ప్రాంతాలను కనుక పరిశీలించినట్టయితే మనం. కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లోనేమో పురుషుల్లో నిరుద్యోగిత రేటు ఎక్కువ ఉంది, పట్టణ ప్రాంతాలు చూస్తేనేమో స్త్రీల్లో నిరుద్యోగిత రేటు అనేది ఎక్కువ ఉంది. సో పట్టణాల్లో దేశపరంగా చూసినప్పుడు దేశ సగటుతో తెలంగాణ సగటు అనేది సమానంగా ఉంది, ఏడు పాయింట్ ఎనిమిది శాతం ఏడు పాయింట్ ఎనిమిది శాతం. కానీ పురుషుల్లో మాత్రం దేశ సగటు తక్కువ ఉందన్నమాట. సో టోటల్గా మనకి మరి తెలంగాణ రాష్ట్రంలో గ్రామీణ నిరుద్యోగిత, పట్టణ నిరుద్యోగిత అనేది ఎట్లుందో మనం ఈ యొక్క డేటా తెలియజేస్తుంది మనకి. ఇంకా మనకి సో నిరుద్యోగిత అనేది రకరకాలుగా ఉందని చెప్పేసి మనం గత క్లాస్లో నిరుద్యోగిత రకాలు చెప్పుకున్నాం. ప్రచ్ఛన్న నిరుద్యోగిత అని, చక్కెర నిరుద్యోగిత అని, ఈ అంశాలు. అయితే ఈ యొక్క పేదరికము, నిరుద్యోగిత అనేది ఆదాయ సమానతలు ఎక్కువగా ఉన్న సందర్భాల్లో మనకి ఈ యొక్క పేదరిక నిరుద్యోగిత అనేది ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఈ మూడు కూడా అసలుకి పేదరికం కానీ, నిరుద్యోగిత కానీ, ఆదాయ సమానత కానీ ఒకదానికొకటి సంబంధం కలిగి ఉంటాయి. అంటే పేదరికం అనేది నిరుద్యోగత దారితీసి ఆదాయ సమానత దారితీయచ్చు, లేదా నిరుద్యోగిత అనేది పేదరికాన్ని దారితీసి ఆదాయ సమానతకు దారితీయచ్చు అనమాట. సో ఇట్లా ఈ మూడు కూడా సామాజిక ఆర్థిక రుగ్మతలుగా ఒకే దారిలో నడవడాన్ని మనం గమనించవచ్చు అనమాట. సరే, ఎప్పుడు పోతాయి ఇవన్నీ అంటే మనం నిరుద్యోగితని ఉపాధి అవకాశాలు కల్పించి నిరుద్యోగితని మనం తొలగించవచ్చు, కానీ ఒక్కోసారి పేదరికాన్ని తొలగించలేని పరిస్థితి ఉండొచ్చు అనమాట. కాబట్టి ఎప్పుడు ఇది మా రూపుమాపుది ఆర్థిక వ్యవస్థలో అంటే శ్రామికులకు వారి శక్తి సామర్థ్యాల మేరకు ఉత్పత్తికి దోహదపడే ఉద్యోగాల్లో నియమించబడతారో అప్పుడు దేశంలో పేదరికము, నిరుద్యోగిత అనేది రెండూ తగ్గడానికి అవకాశం ఉంది. అంటే ఎంతమంది శ్రామికులు ఉన్నారు, వారి యొక్క శక్తి ఎంతవరకు ఉంది, శక్తి సామర్థ్యాలు, వాటిని పూర్తి స్థాయిగా ఉత్పత్తికి ఉపయోగపడే విధంగా ఉపయోగించుకున్నప్పుడు అందరికీ ఉపాధి అవకాశాలు లభ్యమవుతాయి, సంపూర్ణ ఉద్యోగిత ఉంటుంది. అప్పుడు నిరుద్యోగిత పోతుంది, పేదరికం కూడా తగ్గడానికి అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఇది ఇట్లా ఉపాధి అవకాశాలు పెంచినప్పుడు ఈ రెండింటితో పాటు ఆటోమేటిక్గా ఆదాయ సంబంధాలు కూడా తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇట్లా మనం మన యొక్క తెలంగాణ రాష్ట్రం సంబంధించి మరి పేదరికము, నిరుద్యోగత స్థితిని మనం తెలుసుకోవచ్చు. Okay, thank you.